ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. Telangana TET ప్రిపేర్ అవుతున్నారా? సైలిక్ సైకాలజీ అండ్ తెలుగు కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో తక్కువ ధరకు మరియు తక్కువ నిమిషాల్లో ఈజీగా నేర్చుకోవడానికి ఉన్నాయి. చూడండి, పదవ తరగతికి సంబంధించి తెలంగాణ నగర గీతం అనేది ఐదవ పాఠం. మనకు నగర గీతం పాఠం పేరు గుర్తు రాగానే మనకు కవి గుర్తు రావాలా. ఏమండి ఏమండి అలిశెట్టి అలిశెట్టి ప్రభాకర్. నెక్స్ట్ ఇతివృత్తం కూడా గుర్తు రావాలి. ఇతివృత్తం సామాజిక సామాజిక స్పృహ. అయితే నగర గీతం అనగానే ఆ నగరంలో ఆ నగరానికి వెళ్ళిన శెట్టి అలసిపోయాడంట. అలసిపోయాడంట శెట్టి, ఎందుకంటే నగరం వెళ్ళాడు కాబట్టి. సింపుల్ వేలో నేర్చుకోవాలంటే కోడికలు రచనలు చూడండి. ఎర్ర పవరాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్. ఓకేనా? ఈ అలసిన శెట్టి సిటీ లైఫ్ బాగుంటుందని సిటీకి వెళ్ళాడంట. సిటీ లైఫ్ బాగుంటుందని అక్కడ అందరూ కూడా చురకలు అంటించే వాళ్ళే, చురకలు అంటించే వాళ్ళే. అది కాక అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయంట. ఆ ఎన్నికల ఎన్నికల్లో ఎన్నికల సంక్షోభం కూడా జరుగుతుందంట. ఎక్కడ సిటీ లైఫ్ బాగుందని పోతే అక్కడ అందరూ చురకలు అంటించే వాళ్ళే. నెక్స్ట్ అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల సంక్షోభం కూడా ఎన్నికల సంక్షోభం కూడా ఉంది. అయితే మిత్రులారా, అక్కడ చూసినట్లయితే ఆ ఎన్నికల్లో రక్తం ఏరులై పారుతుందంట. ఆ ఎన్నికల్లో రక్తం ఏరులై పారుతుందంట. కాబట్టి ఈ పార్టీ జెండాలన్నీ కూడా ఆ మంటల్లో వేసి కాల్ చేస్తున్నారంట. చూడండి, అంత చిన్న కథ, అంతా ఒక చైన్ మాదిరిగా వస్తుంది. ఆ మంటల్లో ఆ మంటల్లో జెండాలు కాలుస్తూ ఉంటే అక్కడికి వచ్చిన పావురాలు చూడడానికి ఎర్రగా ఉన్నాయంట. చూడండి ఎంత ఈజీ అంటే ఎంత ఈజీ. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇక్కడ సిటీ శెట్టి గారు సిటీ లైఫ్ బాగుంటుందని వెళ్తే అక్కడ చురకలు అంటించే వాళ్ళు ఉన్నారు. మరియు ఇక్కడ గమనిస్తే ఎన్నికల సంక్షోభము ఉంది. మరియు గమనిస్తే అక్కడ రక్తం ఎరులై పారుతుంది. అక్కడ పార్టీ జెండాలన్నీ మంటల్లో కాలుతుంటే అక్కడికి వచ్చిన పావురాలు ఎలా కనిపిస్తున్నాయి? ఎర్రగా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత సింపుల్గా నేర్చుకోవచ్చు. All the best.